హాయ్ అందరికీ, welcome back to my channel Bhargavi vlogs and recipes. Chicken mutton తర్వాత ఎక్కువగా అందరూ ఇష్టపడే రెసిపీ ఏదైనా ఉంది అంటే ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీయే కదా. సో ఈ రెసిపీని అయితే నేను చాలా సింపుల్గా అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా. ఇది బగారా రైస్లోకి లేదా పూరీలోకి మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా వాటన్నిటికంటే మన నార్మల్ చేసుకునే దోశలలోనైతే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ వరకు నల్ల వంకాయలు తీసుకున్నా. అవి తీసుకొని మంచిగా ఒకసారి కడుక్కున్న తర్వాత ఇలా వంకాయలకి 4 ఘాట్లు పెట్టుకొని ఇలా కట్ చేసుకొని మనము ఉప్పు వేసుకున్న నీళ్ళల్లోకి అయితే ఈ వంకాయలను అన్నిటినీ కట్ చేసుకొని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోకి గ్రేవీ కోసం అంటే మసాలా కోసము నేను పల్లీలు, అలాగే కొబ్బరి, నువ్వులు, ధనియాలు, ఒక 2 లవంగాలు, అలాగే దాల్చిన చెక్క వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొద్దిగా చింతపండు నానబెట్టేసుకున్నాను. అవి నానబెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫస్ట్ పల్లీలు వేసుకున్న తర్వాత కొబ్బరి వేసుకున్నాను అనమాట. ఇలా ఒక్కొక్కటి అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేస్తున్నప్పుడే అందులోకి నువ్వులు వేయొద్దు అనమాట, ఎందుకంటే అవి తొందరగా వేగిపోతాయి కదా, కొద్దిగా మాడిపోతాయి అని చెప్పేసి అవి అయితే లాస్ట్లో వేసుకున్నాను అనమాట. అవి వేయగానే డైరెక్ట్ అది కడాయి దించేసుకోవాలి. దించేసుకున్న తర్వాత వాటిని అన్నిటిని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కొద్దిగా మసాలా ఒక బగారాకు వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి చల్లారిన తర్వాత. ఇప్పుడైతే కడాయి పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ పోసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అన్నింటినీ ఆయిల్ ఒక్కొక్కటి వేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై అయ్యేలోపు మనము ఇందాక చల్లార్చుకున్న ఈ మసాలాను అంతటిని మిక్సీ జార్లోకి వేసుకొని అందులోకే ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న చింతపండు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలు చూసేసరికి ఒక 80% వరకు మొత్తం ఫ్రై అయినాయి. ఫ్రై అయినాక వీటిని కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసిన వంకాయలు ఫ్రై చేసిన ఆయిల్లోకి కొద్దిగా జీలకర్ర వేసుకొని చిన్న కట్ చేసుకున్న ఉల్లిపాయలు అలాగే 2 పచ్చిమిర్చి వేసుకొని కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ ఎంత మంచిగా ఫ్రై అయితే గ్రేవీ అంత బాగుంటుంది అనమాట. అలా ఫ్రై అయిన తర్వాత అందులోకే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత అందులోకి ఒక చిటికెడంత పసుపు వేసుకోవాలి. పసుపు కూడా మొత్తం కలుపుకున్నాక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అందులో వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు 2 నిమిషాలు ఉడికించుకున్నాక అందులోకే టేస్ట్కి సరిపడినంత ఉప్పు, కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా ఉడుకుతుంది కదా, ఉడికినాక అందులోకే మనము ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలని వేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు బాగా కలిపేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత అందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే కింద ఇలా అడుగు అంటకుండా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక 5 నుంచి 10 మినిట్స్ వరకు బాగా ఉడికించుకుంటే అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇలా ఫైనల్గా పైనుండి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని దించేసుకుంటే అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ మసాలా కర్రీ. మీలో ఎంతమందికి ఈ రెసిపీ ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియోని ఇంతవరకు చూస్తున్నారుగా లైక్.